మన జాతకం చాలా బాగుంది, మన దశ అంతర్దశ కూడా చాలా బాగుంది. ఒక జాతకం పరిశీలిస్తే ఆ జాతకం కల వ్యక్తి ఎక్కడో విదేశాల్లో జాబ్ చేస్తూ మంచి కారుల్లో తిరుగుతూ సెటిల్ అవ్వాల్సినటువంటి వ్యక్తి. కానీ అలా కాకుండా మురికి మురికి వస్త్రాలు వేసుకొని ఏదో రోడ్డు మీద దొరికింది తింటూ తల్లిదండ్రులు కూడా పోషించుకోలేని పరిస్థితిలో ఉండి, పెళ్లి వయసు అయిపోయి తరమైపోయినట్టుగా ఉండి, ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉండి అష్టదిబ్బందులు పడేసి ఉన్నది. అతని ఆలోచన కలెక్టర్కు ఉన్నటువంటి ఆలోచన. అయితే అతను పాలిస్తే కలెక్టర్లా చేస్తారు, కానీ తను మాత్రం వేరేలా ఉంటారు.
ఓకే.
అంటే ఇక్కడ ఏమవుతుందంటే పుట్టుకతో వచ్చేటువంటి దోషాలు కొన్ని, పుట్టిన తర్వాత మన నేర్పుతో కానీ మన తెలివితేటలతో కానీ మనం అంటే నచ్చని వాళ్ళు కానీ మనం అంటే ఇష్టం లేని కానీ వ్యసనాలు కానీ రంది కానీ ఇలాగ మన మీద పడి ఏడ్చే వాళ్ళ వ్యసనం చాలా ఉంటుంది.
ఓకే.
దీని ద్వారా కూడా మనం ఎదగలేము.
అంటే ముఖ్యంగా ఈ జాతక దోషాల వల్లనే కాకుండా ఈ nara drishti వల్ల కూడా జరుగుతుందంట.
ఒక నరదిష్టి అనే కాదు, నరఘోష, nara drishti ఇంకా కూడా చెడు ఉంటాయి. అవే కాకుండా వీరు ఎదగకూడదని చేపించేటువంటి అష్టదిబ్బందుల క్రియలు కూడా చాలా ఉంటాయి.
ఓకే.
అలాంటి వాటి వల్ల కూడా మంచి పొజిషన్లో ఉన్నటువంటి వ్యక్తి కూడా దిగజారు తత్వంతో ఉంటారు.